Hi hello friends, welcome back to our channel ismart Mercy Joy vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వీడియో చూసి అయితే మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు వచ్చేసి అయితే నా బర్త్డే అండి. చిన్న సెలబ్రేషన్ అయితే చేసుకుంటున్నాం. కేక్ కట్ చేసి చూసేద్దాం. సైడ్ పేరు కనిపిద్దాం.
Birthday to you.
Happy birthday to you.
Birthday to you.
Happy birthday to dear Sapna.
Happy birthday to dear Sapna. Happy birthday to you.
పట్టుకున్నాను.
May God bless you, dear. May God bless you, dear.
ఆగమ్మా, తమ్ముడు పట్టుకుంటు.
May God bless you, dear Sapna.
May God bless you, dear.
God bless you.
Happy long life to dear.
Happy long life to you.
Happy long life to dear. Happy long life to dear Sapna.
Happy long life to
Happy long life to you.
కొంచెం
తినబెట్టరా పో మెర్సీకి.
ఇప్పుడు మాట్లాడు.
Mercy, Mercy, Mercy.
ఫోన్ తినబెట్టరా.
వినిపిస్తావు ఇడంగరా.
Happy birthday.
కుంకుమ గారు చేసి చింపకందు రాస్తున్నావే. ఉంది నడతా దా తినేటర్రి.
Amma.
Tony గారు తింటలేడు.
Mercy.
దా.
Happy birthday.
Mercy కట్టే.
Tani?
పెడుతున్నా. చెయ్యి.
టోనీ వద్దు, తింటలేడు.
కొంచెం పెట్టు. ఏమైనా.
చెయ్యి అద్దం మీద పడుతుంది.
ఇటు అత్తి మనలో ఇటు.
Hey Tony, Mummy తను.
పేరు కూడా లేదు.
తినబెట్టాడా?
ఫస్ట్ బాబాయ్ తినబెట్టాలి అసలు.
వాళ్ళ ఇష్టం, వాళ్ళ అక్క చెల్లె అంటారు.
Happy birthday.
వాళ్ళ బకెట్ కదా కడుక్కోవాలి.
అది పెట్టు వీడియోది.
ఇది పెట్టు జంపాలి అంకుల్ ఫోన్.
మూతి పెట్టి అట్లనే, మూతి పెట్టి అట్లనే.
Five three. సరే అని పోయిందలే.
అంతేనా?
వీడియో తీయమ్మే.
ఆడ పెట్టు.
చాలా కప్పుతున్నా.
ఏం శాలువా? ఏ నువ్వు కట్టేది చెత్త శాలువా?
ఫోటో తీయమ్మే.
తీస్తుంది బటే.
తీసిన అది వీడియో ఎప్పుడు తీస్తుంది?
ఇప్పుడు తీయడా శాల్వా శాల్వా మా మరదలకి మా మరదలకి శాలువా ఇస్తా. తీసినావా? ఈడో తీసినావా?
అది అక్కడ కూర్చో కూర్చోరు.
అక్క.
అమ్మ వాళ్ళమ్మా.